నమస్కారం సార్ సార్ ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచి సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్ తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా ఇది నాన్ వెజిటేరియన్ అందరూ రామేంద్ర ఏమనుకో ఏమనుకో నాకేం పర్వాలేదు నేను థర్టీ ఇయర్స్ నుంచి వెజిటేరియన్ థర్టీ మోర్ దెన్ థర్టీ నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ టూ నాకు వచ్చిన రకరకాల లెగమెంటేర్లు డీవీటీలు అన్నీ కూడా నేను మినిమం డాక్టర్ల ఇన్వేషన్తో పోగొట్టుకున్నా ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు పోతున్నా కూడా ఏడు కిలోమీటర్ పార్క్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన వెజిటేరియన్ బాగుంది నా ఏజ్ కి నాకు సిక్స్టీ నా ఏజ్ కి నాకు స్కిన్ బాగుంది మైండ్ అలర్ట్ గా ఉంది మదన పది నుంచి హైదరాబాద్ చేసేస్తా సూపర్ దిగతానే నిలబడి అప్పటికప్పుడే నా పని చేసుకుంటా టైట్నెస్ లేదు మరి ఇన్ని మరియన్ హెల్తీగా ఉన్నాను కదా లెక్క నాని మీరు తింటేనే హెల్త్ వస్తుంది తినలేదే మరి గానే ఉన్నా కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా అది నిజమా కదా అని మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీను వెజిటేరియన్స్ దేనికైనా ఇంట్రస్ట్రీన్ చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీన్ ఈజ్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అందుకని లాంగ్ ఇంటస్ట్రీన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్నీ నీటి తాగుతాయి తాగుతాయి మేకలు వర్రెలు జింకలు ఏనుగులు అన్నీ తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గెతుకుతాయి నాలుగుతో ఆ కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడోది చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార కనపడింది అనుకోండి నోటి నీళ్లు కొడతాయి మామిడి పండుగ నోటి నీళ్ళు కొడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజిచేరియన్ కోడిని కోసి లేదు చేపలను అట్ట పొట్ట కోసి అన్నీ పెట్టామనుకో మీరు ఏం చేస్తారు ముక్కు మూసుకుంటారు కదా మూసుకుంటాం మరి మీ ఫుడ్ కాదు కదా అది ఇదే ఫుడ్ని మీ కంపు ఉండే ఫుడ్ని కుక్క మొదలు పెట్టామనుకో వాడి జలి కారుతుదే వాటి ఫుడ్ కదా అది మీరు వెజిటేరియన్గా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మిరపొడి అవి అని ఏది ఏది ఏంచి అది వెజిటేరియన్ చూడు అది తింటా ఉండరే ఎందుకు మీకు డోపమైన కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడం లే ఇంకొక కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తుంది పన్నెండు కిలోల ధాన్యం సదరైన సదర ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ చేస్తా ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు అవును లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉండ రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి ఇన్ని నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తులేదు ఇదిలో మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యము రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు మొక్కజొన్నకైతే కొంచెం తక్కువ ఏదో ఉన్నాయి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళీ ఈ కోడినో మేకనో మెంచేదానికి దానికి మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్ వేసి గీడ్లు వేసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళా దాన్ని తయారు చేసినాము ఎంత కరెంటు ఎంత న్యాచురల్ రిసోర్స్ ఎన్ని నీళ్ళు ఎంత రిసోర్సెస్ అవసరమేముంది ఇది చెప్పేసి మనం నాన్ చాలా మీ ఇష్టం ఇంకా నేనే తిరగదు చెప్పా దీన్ని హ్యాపీగా ఉండండి మేము తిరకుండా కూడా హ్యాపీగా ఉన్నాము మేము ప్రోటీన్ కోసం అని సాయంత్రం పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికీ శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడు పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవి బాగా ఉడకబెట్టి దానికి బాగా తెరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత రోజు వస్తుంది కదా ప్రోటీను కొబ్బరి తురం కూడా వేసుకుంటారు టేస్ట్ ఉండేదానికి కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రీన్ టానిక్ కొబ్బరి అందుకనే డాక్టర్ బిఎం ఎగ్డే గారు కొబ్బరి సూపర్ అన్నారు మనమే కొబ్బరి తింటే కొలస్ట్రా వచ్చేస్తుంది అని చెప్పి అందరూ కొబ్బరి బ్యాడ్ ప్రాబ్లం రాంగ్ ట్రాబక్ అంట ప్రాబ్లం కూడా ఉంటుంది అరగదు కొబ్బరి తింటే అంటుంటారు సార్ చాలా మంది ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగించాలి మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టమ్ రెడీ అవుతుంది ఓకే ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు సాములు ముద్ద జొన్న రొట్టెలు దీని బాగా పని చేస్తా ఉంటే దాన్ని దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రోబ్స్ లోపల తయారవుతాయి మీరు స్టేల్గా అయితే లోపల బుడికె లోపల బయట చేశారనుకో బుడిక్కని బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొర్రలు సాములు జొన్న రొట్టెలు స్టార్ట్ చేశారు అనుకో కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినేసి స్టార్ట్ చేశారనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిది వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రోలు రావచ్చు అవి తినే తినేదాన్ని తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెల పడుతుంది అదో నాకు అరవలేదు అరగలేదు నిలిపేస్తే ఎట్లా అడుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గానిలో ఇనబ్రాడు పెట్టామనుకో రాసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి రెండు రెండు స్పూన్లు కొబ్బరి ఉందా అండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు ముసలితనంలో వస్తుంది చూడు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికి అన్నిటికీ కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి రెండు స్పూన్లు చిన్నపిల్లలకు పెద్దలు రెండు మూడు స్పూన్ తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ తో పాటు రెండు రోజులు నువ్వు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండోలు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్ లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం ఇంకేం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటిల్ గ్లాస్ బాటిల్లో నూలు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి ఫ్లేవర్ బాగుంటుంది వేయించారు పెట్టండి బెల్లం మొక్కలు అంత మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం తెల్లగా ఉండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఏమన్నా రైస్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు హైడ్రోస్ రోజు అన్ని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం రెండు రోజులు కొబ్బరి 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 మొక్కలు బెల్లం పెట్టండి సో మీరు లడ్డు చేయాలా లడ్డు చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం ముక్క లోపలేసుకోండి లడ్డు లోపల తయారవుతుంది ఏమైనా లడ్డు అయినా మనం తినే కదా తినేది లడ్డూ చేసే టైం లేదు బిజీ కదా ఏదైనా చిన్న పని చెప్తే అమ్మ పని టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఎంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఎంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇంకా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరికి డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో నలభేమో పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ వింటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్నీ చూసుకొని చాలా పెద్ద పని అది తమాషగా మహిళలు ఏమిటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటాను అంటే ఇల్లు పెద్ద పని నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవరి చేతిలో పెట్టేసి పనివాళ్ళకి కీల్సిచ్చేసి అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలామంది సాంబార్ రోస ప్లాస్టిక్ కవర్లో వేసుకోవర్లో సార్ అవును సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ దాని లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతా ఉండే అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్ద చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే మాట ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి ఆశ తప్పించడానికి బిజీగా ఉండరు టీచర్లు వాళ్ళ మార్కులు తెచ్చారు బిజీగా ఉండరు ఇంకా ఈ విషయాలు నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్ లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పాడి పంట అట్లా చదువు సంధ్య అన్ని అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకని మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని వచ్చినాము చేస్తాడము వరి నాటి ఏదో కొన్ని చిన్న పనులు చేపించాను కూడా చేస్తాను నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం చూసుకోవడం ఏదో మేము టొటో బాక్స్ చేసేవాళ్ళము అందుకనే మేము ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తాం కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితో కలిసిపోలుగుతాము అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో ఆ జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్స్ సో ఇవి వీటిలో కలిసి బతుకుతాం కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏం అవసరం లేదు పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి ఉన్నాను కాబట్టి ఆటోమేటిక్గా వచ్చింది సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమి ఏం లే ఏదో బస్సులో పోతా అంటే వాడికి ఏదో సమస్య నేనే ఇది ఎందుకు ఇటు గుడ్ టేస్టే నేను చెప్తా ఉంటా మాట్లాడతా ఉంటా మా పిల్లల ముందర ఏం ఇచ్చే కొత్త వాళ్ళతో అంతా మాట్లాడుతుండవే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త వాళ్ళతోనే మా మాట్లాడాలా వాడు ఇది వెళ్ళిపోతే వాడి కూడా చెప్పేది పాత వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడవచ్చు చెప్తాను నేను ఇప్పుడు అడగలే ఇప్పుడు జనాలందరూ అందరూ పలవట ఇప్పుడు అడగలేదు ఎవరు సో మనము కుటుంబం అనేది పెద్ద జయాలా మీ భార్యా బిడ్డలు ఆ పెంచేసి ప్రపంచమంతా అదే చీమను కూడా తొక్కకుండా పోవాలా అనుకో మీ భార్యాభర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించబడు ఇన్ని టన్నులు ప్రేమ ఉంటే మీ భార్య బిడ్డ ప్రేమించేది పెద్ద పనియా చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ పేరు చాలా వేస్ట్ అనుకొని ఇంటికి వస్తాయి లవ్ డార్లింగ్ అంటే ఎటు కుదరుతుంది అది చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం గొర్రె ఏదైనా కష్టం అనుకో నాకు ఇవ్వరాలు ఏదో నేడుస్తూ ఉంటాడు నువ్వు కష్టం వచ్చి నువ్వు పోయినావా లేదు మరి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరన్నా గెస్ట్ వచ్చినా అనుకో ఎవరు ఏమన్నా ఉండదు అది వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇండి ఉంటాయి ఏదో చేసి ఏదో చేసి పత్ర చేసి ఏదో దంచేసి ఏదో చేసి నూనె అని రెండు ముందు పోయింది రాని మీరు ఉండరా మీరు తింటారా వచ్చినారా మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట లేవో మీరు అంటే వంట చేస్తా మీరు తింటారంటే వంట చేస్తా ఏం తినాలి అయినా ఏదో మీరు తినే వచ్చిన అయినా కొంచెం తినేసిపోతున్నా రండి భోజనం వచ్చాను కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటురా ఇట్లా ఒడ్స్ వాడేవాళ్ళు ఇప్పుడేమంటే యూనిట్ కనుక పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తాము దేంట్లో వస్తాము వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తా ఉంటారా ఇన్ని చేస్తానో తెలిసి మమ్మల్ని నేర్చిపెట్టి లోపల పెట్టేస్తారు ఇది వాళ్ళు దగ్గర కొట్టేస్తారండి వాళ్ళు పైన ఎక్కువ కాళ్ళు పైన ఇక ఓరేనైనా అన్నింటి ప్లాస్టిక్ కవర్లు వేసుకొని మీరు ప్లాస్టిక్ కూడా సాగండి పెద్ద పెద్దవాళ్ళందరూ పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు పోస్తే పోతే తుచుకోవడం ఏమైతుంది ఎంత పిలిచేది ఎందుకు వాళ్ళు వచ్చిన టెన్షన్ పడేది ఎందుకు అందుకు ఎవరు పిలవడంలే ఎవరు ఇంటికి పిలవడం ఓకే విల్ విల్ గెట్ వీల్ హ్యావ్ గెట్ దర్ ఎక్కడ అంటే సరోవర హోటల్ ఆడేది ఇంటికి వచ్చేది మళ్ళీ చేసుకోవాలని అరే నీ ఇల్లు అందరి ఇల్లు మన ఇల్లే అనేవాళ్ళు నా ఇల్లు ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటాం పిల్లోడు కూతురు రూమ్ వేరే కొడుకు రూమ్ వేరే ఏంది ఎక్కడికి పోతా ఉండరా స్వామి అందుకే హ్యాపీనెస్ లేదు ఎవరికి అంత సెల్ఫ్ సెంటర్డ్ అయిపోయి సెల్ఫ్ సెంటర్కి అయిపోయినా నిజంగా అసలు సూపర్ సార్ అసలు మీ మాటలు వింటుంటే అట్లా వినాలనే అనిపిస్తుంది ఎంత ఎంతసేపు అయినా పాటించండి హ్యాపీగా ఉంటారు థ్యాంక్ యూ సార్